శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృతం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని ఆలయ అర్చకులు శ్రీమన్ దివ్యలక్ష్మీ నారాయణాచార్యులు తెలిపారు, శనివారం చిట్టినగర్ సోమియా థియేటర్ ఎదురు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో ఎనిమిదవ శనివారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిర భక్త బృందం వారి ఆధ్వర్యంలో శ్రీ వీరాంజనేయ భక్త బృందం వారిచే శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ గానామృతం అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహించామని అన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి విశేష హారతులు. తదుపరి ప్రసాద ఉభయదాతలకు శ్రీమన్ దివిలక్ష్మీనారాయణాచార్యులు వారిచే వేద ఆశీర్వచనం. ఈ శనివారం సాయంత్రం రెండు వందల పదహారు పూల మొక్కలు, నూట ఎనిమిది వెంకటేశ్వర స్వామి వ్రతకల్ప పుస్తకాలు భక్తులకు అందజేశారు. ఈ వారం ప్రసాద ఉభయదాతలు స్వామి వెంకట నాగేశ్వరరావు, కల్పన, కుప్పం వెంకటేశ్వరరావు, విజయలక్ష్మి, కొత్త వెంకటేశ్వర్లు, అనురాధ, వేముల వెంకటరమణయ్య, సుబ్బారత్నం దంపతులు and sons, Kothamasu Srinivasarao, Kamalakumari and brothers, Doredla Narasimharao, Komaladevi and sons, Kosuri Kosuri Aravind Kumar చే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కృపకి పాత్రులై తీర్థ ప్రసాదాలు స్వీకరించారని అన్నారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు ఆలయ అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ, వేముల శ్రీనివాసరావు పర్యవేక్షణలో కార్యక్రమాన్ని నిర్వహించారని ఈ సందర్భంగా తెలిపారు.
లక్ష్మి శ్రీ అలివేలు మంగకు
అలివేలు మంగ
నిత్య వసంతుడు వెంకటపతికి నిత్య వసంతుడు వెంకటపతికి పుత్తడి బొమ్మ పద్మావతికి
కళ్యాణము చూడమురారండి శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూడమురారండి.
జనమే
వెన్నెల జగమంత వైభోగమే, వెన్నెల శ్రీనివాస కళ్యాణమే, వెన్నెల జగమంత వైభోగమే, వెన్నెల
వసుదేవతనయుడన్న
వెన్నెలో వెన్నెల
దేవకీ దేవికి
వెన్నెలో వెన్నెల
వకుళామాతకు
వెన్నెలో వెన్నెల
ఆరాల పుత్రుడన్న
వెన్నెలో వెన్నెల శ్రీనివాసుని కళ్యాణ వెన్నెలో వెన్నెల
ధరణీ దేవికి
వెన్నెలో వెన్నెల
గారాల పుత్రి కంట
వెన్నెల జగమంత వైభోగమే, వెన్నెల
పచ్చని తోరణముకు
వెన్నెలో వెన్నెల
కాంతులు
కళ్యాణమే వెన్నెల, జగమంత వైభోగమే వెన్నెల. శ్రీనివాసుని కళ్యాణమే వెన్నెల, జగమంత వైభోగమే వెన్నెల.
జీలకర్ర బెల్లమో
వెన్నెల వెన్నెల
జీలకర్ర బెల్లమో
వెన్నెల వెన్నెల
మంగళసూత్రమో
వెన్నెలో వెన్నెల
ముత్యాల తరంబ్రాలు
వెన్నెలో వెన్నెల
పగడాల తరంబ్రాలు
వెన్నెలో వెన్నెల
శిరసిన మెరసినంత
వెన్నెలో వెన్నెల శ్రీనివాసుని కళ్యాణమే వెన్నెల, జగమంత వైభోగమే వెన్నెల. శ్రీనివాసుని కళ్యాణమే వెన్నెల, జగమంత కళ్యాణమే వెన్నెల.
ఆనందమానందమాయనే
మన పద్మమ్మ కళ్యాణమాయనే, ఆనందమానందమాయనే మన పద్మమ్మ కళ్యాణమాయనే, ఆనందమానందమాయనే మన శ్రీనివాసుని కళ్యాణే మన పద్మమ్మ కళ్యాణమాయనే.
ఆనందమానందమాయనే.
గోవింద. భూలోకం చేరినోడ ఆ లోకం విడిచిపెట్టి భూలోకం చేరినోడ ఆది కోసమంతులేని ఆవేదన చెందినోడ ఆది కోసమంతులేని ఆవేదన చెందినోడ ఆకాశరాజు అల్లుడో గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద. ఆ లోకం విడిచిపెట్టి భూలోకం చేరినోడ, ఆ లోకం విడిచిపెట్టి భూలోకం చేరినోడ, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడ, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడ, ఆకాశరాజు అల్లుడో గోవింద, ఆకాశరాజు అల్లుడో గోవింద, అలివేలు మంగనాథుడా గోవింద, అలివేలు మంగనాథుడా గోవింద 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 గోవింద. నల్లాని మోము మీద నామాలు కలవాడ, నల్లాని మోము మీద నామాలు కలవాడ, నల్లాని మోము మీద నామాలు కలవాడ, నల్లు కలవాడ, నకిశీల కిరీటము నెత్తి మీద పెట్టినోడ, నకిశీల కిరీటము నెత్తి మీద పెట్టిన స్వామి గోవింద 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 చేరినారా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద ఏడు కొండలెక్కుదామా గోవింద అడుగడుగు దండాలు గోవింద ఆపద మొక్కులు గోవింద అడుగడుగు దండాలు గోవింద ఆపద మొక్కులు గోవింద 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 నల్ల నల్లని వాడు గోవింద నామాల గలవాడు గోవింద నల్ల గోవింద నల్ల నల్లని వాడు గోవింద నామాలు గలవాడు గోవింద అడుగడుగు దండాలు గోవింద ఆపద మొక్కు గోవింద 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 ఏడు కొండలెక్కుదామా గోవింద వెంకటేశ్వరి చూద్దామా గోవింద ఏడు కొండలెక్కుదామా గోవింద వెంకటేశ్వరి చూద్దామా గోవింద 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 ఆపద మ్రొక్కులు గోవింద అడుగ వెంకటరమణయ్య గోవింద వెంకటేశ్వరి చూద్దామా గోవింద వెంకటేశ్వర
నారాయణుడే శ్రీమన్
నారాయణుడే
నారాయణుడే శ్రీమన్నారాయణుడే
నారాయణుడే శ్రీమన్నారాయణుడే
ఆదిశేషు పాన్పుపై
శంఖ చక్రకాంతులతో ఆదిశేషు పాన్పుపై శంఖ చక్రకాంతులతో మిడాలతో మువ్వల పాదాలతో వజ్ర కిరీటాలతో మువ్వల పాదాలతో నారాయణుడే శ్రీమన్నారాయణుడే నారాయణుడే శ్రీమన్నారాయణుడే నారాయణుడే శ్రీమన్నారాయణుడే ఆదిశేషు పాన్పుపై
మణి పల్యాల వాడు దురితదూరుడే వాడు మణి పల్యాల వాడు దురితదూరుడే గిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వట్టి కాసుల వాడే వనజనాభుడే వట్టి కాసుల వాడే వేదములే నీ నివాసమట విమల నారసింహ.
కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, ఏరుగల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల పెళ్లి కూతురు, పేరుగల జవరాలి పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, విభు పేరు కొంచె సిగ్గుపడి పెళ్లి కూతురు, పెళ్లి కూతురు, పెళ్లి కూతురు, పెట్టెడు చీరలు కట్టే పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు. శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ గాథ ఇక్కడ పారాయణాన్ని చేస్తున్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద దాక్ష గోవింద, నందనందన గోవింద చోర గోవింద, పశుపతింద్ర వారణ గోవింద, వజ్రమహామూర్తి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్ష భౌత కల్కిదాన ప్రియ గోవింద, దరిద్ర జన కామిత ఫలద గోతి గోవింద, అమర గోవింద, సహస్రనా గోవింద, గోవింద హరి గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూపుల నందన నామాలవాడ గో గోవిందుడా గోవిందుడా, ఏడుకొండలవాడ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ ఎవ్వరూ లేరు, ఓన్లీ పంపించాలి. వాళ్ళు నూట ఏడు అందరూ వాళ్ళ చక్కగా కళ్యాణం. అది చదివేటప్పుడు అప్పుడు రామాయణం కథల్ని క్లుప్తంగా రాసిన కథల పారాయణాన్ని ఆ పుస్తకం ఒక చెట్టు తీసుకోండమ్మా. అందరు లైన్లో రండి.
ఎనిమిది శనివారాలు ఆనందంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ గానామృతం చేసుకుని ఈ రోజు అత్యంత అద్భుతంగా చాక్ పీస్ మీద స్వామివారిని చక్కగా ఇలా చెక్కి తీసుకొచ్చారండి భావన గారు. వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆయన ఆశీస్సులు ఎల్లప్పుడూ వీళ్ళ కుటుంబ సభ్యులకు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ ఎనిమిది శనివారాలు కూడా ఆ స్వామివారి గోవిందనామాలు చదువుతూ వెయ్యి మొక్కల్ని స్వామివారికి సమర్పించి వచ్చిన భక్తులకి పంచడం జరిగిందని, ఇలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలాగే ముందుకు కొనసాగించాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఏడుకొండలవాడ వెంకటరమణ.
జై వాసవి, జై జై వాసవి అండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృతం అత్యంత వైభవంగా ఎనిమిది శనివారాలు స్వామివారి అనుగ్రహంతో సంపూర్ణంగా ఈ రోజు పూర్తి చేసుకున్నామండి. ఈ రోజు వడ్డీ వారాన్ని సమర్పిస్తూ స్వామివారికి కళ్యాణ గానామృతం అత్యంత వైభవంగా జరిగింది. ఈ రోజు అలానే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతకల్పం పుస్తకాలు వచ్చిన వారందరికీ కూడా అందజేయడం జరిగింది. అలాగే నూట ఎనిమిది గోవింద నామాలతో మొక్కలు స్వామివారికి సమర్పించడం జరిగిందండి. ఈ యొక్క కళ్యాణ గానామృతంలో విశేషంగా భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలయ్యారు. మరి అందరూ కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని, అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామివారిని అలాగే వాసవి అమ్మవారిని కోరుకుంటూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై బోలో వాసవి మాతకు, అమ్మల గన్నమ్మకు, ఆదిపరాశక్తికి.
Like, subscribe and press the bell icon for new updates.